హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ డియర్ స్టూడెంట్స్ ఈ వీడియోలో బి ట్రిపుల్ఈ అంటే బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ల్యాబ్ లేదా నెట్వర్క్ థియరీ ల్యాబ్ అలాగే ఎలక్ట్రికల్ సర్క్యూట్ ల్యాబ్ సంబంధించిన ఎక్స్పెరిమెంట్ వెరిఫికేషన్ ఆఫ్ దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వైవా క్వశ్చన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను డియర్ స్టూడెంట్స్ మీ ల్యాబ్ లో హోమ్స్ లా ఎక్స్పెరిమెంట్ గాని మీకు ఉంటే ఈ వైవా క్వశ్చన్స్ కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి మీకు ఖచ్చితంగా ల్యాబ్ ఎక్స్టర్నల్ ఎగ్జామ్ లో మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ఒక ల్యాబ్ ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్ కాకుండా సెమిస్టర్ ఎగ్జామ్స్ కి అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతాయి యూ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థం కావాలనే ఉద్దేశంతో నేను చాలా సింపుల్ గా ఈజీగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి ఇది అందరూ గమనించండి దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి నా టెలిగ్రామ్ గ్రూప్ కి సంబంధించిన లింక్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను స్టూడెంట్స్ మీకు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నా సలహాలు కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి ఇప్పుడు ఓమ్స్ లా సంబంధించిన వైవా క్వశ్చన్స్ గురించి చూద్దాం ఇందులో కొంతమేరకు థీరీ క్వశ్చన్స్ తో పాటు చాలా వరకు ప్రాక్టికల్ క్వశ్చన్స్ ఉన్నాయి ఇది గమనించండి ఇలాంటి క్వశ్చన్స్ ఈవెన్ టెక్స్ట్ బుక్ లో కూడా మీకు దొరకడం కష్టం కావచ్చు ఎందుకంటే టెక్స్ట్ బుక్ లో ఇలాంటి క్వశ్చన్స్ ఎతకడం కూడా మీకు కొంత టైం వేస్ట్ అవ్వచ్చు కాబట్టి నా వీడియో ఎక్కడా మిస్ కాకుండా అన్ని క్వశ్చన్స్ బాగా నేర్చుకొని జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి ఓమ్స్ లా ఎక్స్పెరిమెంట్ వైవా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఫస్ట్ వన్ ఓమ్స్ లా ఆన్సర్ వచ్చేసి ఓమ్స్ లా స్టేట్స్ కాన్స్టెంట్ టెంపరేచర్ ద కరెంట్ ఫ్లోస్ త్రూ ఏ కండక్టర్ ఈ డైరెక్ట్లీ ప్రొఫెషనల్ టు ద పొటెన్షియల్ డిఫరెన్స్ ఆర్ వోల్టేజ్ ఎక్ట్రాసిటీ ఆర్ సింప్లీ ఆర్ ఇది గుర్తుపెట్టుకోండి అలాగే సెకండ్ క్వశ్చన్ వచ్చేసి వాట్ ఈజ్ మెంట్ బై స్పెసిఫిక్ రెసిస్టెన్స్ ఆర్ రెసిస్టివిటీ and what is the unit of resistivity resistivity is equal r into a by l r means resistance a means area of cross section l means length of the wire its unit is ohm meter and third question how do you increase the resistance of a wire as we know that r is equal to rho l by a so by increasing length of or decreasing area of cross section fourth one what is an ohmic conductor ohmic conductors are those conductors that strictly follow ohm's law that is the voltage varies linearly with the current for example silver copper and resistors fifth question define ampere volt and ohm ampere is a unit of current volt is a unit of potential ohm ఇది యూనిట్ ఆఫ్ రెసిస్టెన్స్ ఈ థియరీ కూడా మీరు చదువుకోండి మేబీ సెమిస్టర్ ఎగ్జామ్ లో కూడా మీకు అవుతుంది అలాగే ఎఫెక్ట్ ఆఫ్ టెంపరేచర్ ఆన్ రెసిస్టెన్స్ ఆఫ్ ఎ కండక్టర్ ద రెసిస్టెన్స్ ఆఫ్ కండక్టర్ ఇంక్రీజెస్ విత్ ఇంక్రీజ్ ఇన్ టెంపరేచర్ సెవెంత్ వన్ ఆన్ వాట్ ఆల్ ఫ్యాక్టర్ రెసిస్టెన్స్ ఆఫ్ వైర్ వు నో దట్ ఆర్డ్ రో ఎల్ బై ఏ దట్ మీన్స్ రెసిస్టెన్స్ ఆఫ్ కండక్టర్ ఈ డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ టు లెంత్ ఇన్వర్సి ప్రొపోర్షనల్ టు ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ అండ్ ఇట్ డిపెండ్స్ ఆన్ నేచర్ ఆఫ్ మెటీరియల్ And temperature of the conductor that is resistivity constant. And eighth one, what is the aim of Ohm's law experiment? Ohm's law experiment aim is to study current voltage relationship by using an ammeter. And voltmeter and hence to find resistivity of a given resistor. Ninth one, what are the apparatus required for Ohm's law experiment? Generally, it requires resistance of wire or resistor, ammeter, voltmeter, rheostat, etc. Tenth one, what are the limitations of Ohm's law? నాట్ అప్లికేబుల్ టు యూనిలేటరల్ నెట్వర్క్స్ లైక్ లైక్ అండ్ ట్రాన్సిస్టర్స్ నాట్ అప్లికేబుల్ అప్లికేబుల్ టు టు ఎలిమెంట్స్ ఎలక్ట్రిక్ ఆర్క్స్ ఓన్లీ వన్ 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 ఈస్ కరెంట్ ఫ్లోయింగ్ ఇన్ ఇన్ ఏ సిక్స్టీ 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 వాట్స్ వాట్స్ లైట్ కనెక్టెడ్ ట్వంటీ ట్వంటీ వి వి ఐ బై గివెన్ వోల్టేజ్ బై వన్ ట్వంటీ is equal to 0.5 amperes. And 12th question is, ఆర్ ది ఫర్ ఫర్ ఇన్ ఫ్యూజెస్ టు టు నో పవర్ కంట్రోల్ ది ది స్పీడ్ ఆఫ్ ఫ్యాన్స్ డిసైడింగ్ సైజ్ ఆఫ్ రెసిస్టర్స్ టు డిటర్మైన్ వోల్టేజ్ రెసిస్టెన్స్ ఆర్ కరెంట్ ఆఫ్ యాన్ ఎలక్ట్రిక్ సర్క్యూట్ ఇలాంటి వాటి అన్నిటిలో ఈ ఓమ్స్ లా అనేది అప్లికేబుల్ అవుతుంది థర్టీన్త్ వన్ ఈ ది షేప్ ఆఫ్ వోల్టేజ్ వర్సెస్ కరెంట్ గ్రాప్ ఫర్ ఎ లీనియర్ రెసిస్టర్ రెజిస్టర్ వోల్టేజ్ వర్సెస్ కరెంట్ గ్రాప్స్ లైక్ స్ట్రైట్ లైన్ వచ్చేసి పాసింగ్ త్రూ ఆరిజన్ ఫోర్టీన్త్ వన్ ఆర్ ది నెసెసరీ కండిషన్స్ ఫర్ కరెంట్ ఫ్లోయింగ్ త్రూ ది కండక్టర్ దేర్ మస్ట్ బి ఏ క్లోజ్ సర్క్యూట్ అండ్ దేర్ మస్ట్ బి ఏ సోర్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటే సర్క్యూట్ మొత్తం క్లోజ్ అయితే కరెంట్ ఫ్లో అవుతుంది అలాగే కరెంట్ ఫ్లో అవడానికి ఒక ఎనర్జీ సోర్స్ కావాలి అదే ఓల్టేజ్ నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వన్ ఈ ది డిఫరెన్స్ బిట్వీన్ ఏసీ అండ్ డిసి సప్లై డియర్ స్టూడెంట్స్ ఇక్కడ కొన్ని మాత్రమే మనం మెన్షన్ చేసాము ఇన్ ఏసీ ఏసీ మీన్స్ ఆల్టర్నేటింగ్ కరెంట్ డైక్ట్ కరెంట్ ఏసీ ఇట్ మ్యాగ్నిట్యూడ్స్ వ్యారీస్ విత్ టైమ్ డిసి లో అయితే మ్యాగ్నిట్యూడ్ ఈస్ కాన్స్టెంట్ విత్ రెస్పెక్ట్ టు ఏసీ ఆర్ వేరియబుల్ ఫ్రీక్వెన్సీ ఇన్ డిసి దర్ నో ఫ్రీక్వెన్సీ అంటే జీరో ఫ్రీక్వెన్సీ డిసి లో ఫ్రీక్వెన్సీ అనేది జీరో అండ్ సిక్స్టీన్ ఇవి ల్యాబ్ లో ఎక్కువగా స్విచ్చెస్ లో యూజ్ అవుతుంటాయి వాటి డిపిఎస్టి ఎస్పిఎస్టి డిపిడి ఎస్పీ ఇవి స్విచ్చెస్ లాగా యూజ్ చేస్తారు వీటిని డిపిఎస్టి మీన్స్ డబల్ ఫోల్ సింగిల్ త్రో స్విచ్ డిపిడిటీ మీన్స్ డబల్ ఫోల్ డబల్ త్రో స్విచ్ ఎస్పిఎస్టి మీన్స్ సింగిల్ ఫోల్ సింగిల్ త్రో స్విచ్ ఎస్పీ డిటి మీన్స్ సింగిల్ ఫోల్ డబల్ త్రో స్విచ్ సెవెన్ 18th one, who discovered the Ohm's law? Ohm's law discovered by Judge Simon Ohm in 1827. 18th one, what are the some applications and uses of resistor? Generally, the use of resistors are applications like dividing voltage, heating purpose, frequency and timing, LEDs and transistor. ఇలాంటి వాటిలన్నిటిలో కూడా ఈ రెసిస్టర్ అనేది యూజ్ చేస్తారు ఇంకా మనకు రియల్ టైమ్ అప్లికేషన్స్ ఈజీగా అర్థం అవ్వాలనుకుంటే అనుకుంటే జనరల్ గా ఎలక్ట్రిక్ హీటర్ గాని ఐరన్ బాక్స్ గాని ఓవెన్స్ గాని ఇలాంటి వాటిల్లో ఈ రెసిస్టర్ ఎలిమెంట్ అనేది

రెసిస్టెన్స్ అనేది వేరీ చేసుకోవచ్చు అండ్ లాస్ట్ వన్ వాట్ ఆర్ ది మెయిన్ టైప్స్ ఆఫ్ ఫిక్స్డ్ రెసిస్టర్స్ అండ్ వేరియబుల్ రెసిస్టర్స్ ఫిక్స్డ్ రెసిస్టర్స్ వైర్ వైండ్ రెసిస్టర్స్ థిన్ ఫిల్మ్ రెసిస్టర్స్ అండ్ కార్బన్ కాంపోజిషన్ రెసిస్టర్స్ ఇవన్నీ ఫిక్స్డ్ రెసిస్టర్స్ కేటగిరీలోకి వస్తాయి వీటి తాలూకు రెసిస్టర్స్ అన్ని కాన్స్టెంట్ గా ఉంటాయి అలాగే వేరియబుల్ రెసిస్టర్స్ వచ్చేసరికి పొటెన్షియోమీటర్ థర్మోస్టాట్ అండ్ ట్రిమ్మర్ రెసిస్టర్స్ ఇలాంటివన్నీ వేరియబుల్ రెసిస్టర్ కేటగిరీలోకి వస్తాయి ఇక్కడైతే రెసిస్టెన్స్ అనేది మనం వేరియబుల్ చేసుకోవచ్చు 3rd స్టూడెంట్స్ నా నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఎక్స్‌పెరిమెంట్ వైవా క్వశ్చన్స్ తో వస్తాను ప్లీజ్ వెయిట్ అండ్ వాచ్ 2nd స్టూడెంట్స్ నా ఛానల్లో బి ట్రిపుల్ఈ మరియు ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ లేదా నెట్వర్క్ ఎనాలిసిస్ లేదా నెట్వర్క్ థియరీకి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి మీ అందరి కోసం ఈ చాలా సింపుల్ గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఎవరికైనా నా వీడియోస్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి మీకు చాలా బెనిఫిట్ అవుతాయి డియర్ స్టూడెంట్స్ ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి మరిన్ని వీడియోలతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్ మనం గతాన్ని మార్చలేము కానీ భవిష్యత్తుని మార్చగలం థ్యాంక్స్ ఫర్ వాచింగ్